ప్రియమైన దైవ సేవకుడు, క్రైస్తవ లోకానికి దేవుడిచ్చిన మంచి దైవజనుడు పాస్టర్ ప్రకాశమయ్య గారు. ఆయన ప్రకాశిస్తూ దేవుడి కృపలో అనేక మందిని ప్రకాశింపజేశాడు. అనేక మందికి వెలుగులోనికి నడిపించడానికి దేవుడు వాడుకున్న ఆణిముత్యం లాంటి దైవజనుడు, అనర్గళంగా మాట్లాడగలిగిన, వాక్చాతుర్యం కలిగిన, దేవుడి చేత బలంగా వాడబడిన దైవజనుడు దేవుని దాసులు ప్రకాశమయ్య గారు. ఇటు దాసుడు క్రైస్తవ లోకానికి దూరం అవడం ఇది ఎంతైనా బాధాకరమే. అయినను దేవుడు పిలుపందుకొని దేవుని రాజ్యానికి చేరారు. ఆ దృశ్యాన్ని మీరు ఇప్పుడు చూస్తూ ఉన్నారు. భౌతిక కాయము దృశ్యమును మీరు చూడొచ్చు. అనేక మంది దేవుని ప్రజలు వెళ్ళి చూస్తున్న దృశ్యం.
So we do believe in resurrection. Definitely we hope to see our dear servant of God on the other shore.
దేవుని దాసులు దాసురాలు
I pray for the bereaved wife and his relatives.
ఇక్కడ మాట్లాడుతున్నారు.
May God comfort them. తప్పకుండా క్రైస్తవులు మనము we got a shock because he is in the leadership.
చెప్పినట్లుగా ఈ బిడ్డ తన భార్య కూతురు క్షమించలేని కలిగి అందరినీ పురుషుల్లో ఈ బిడ్డని నాయన సిద్ధం చేసి, నాయన మంచి పోరాటం పోరాడావు నా బిడ్డ, పలానా నమ్మకమైన మంచి.
ఇక్కడ దేవుని దాసులు కూడా ప్రార్థిస్తున్నారు. చూడొచ్చు అందరూ దేవుని దాసుని యొక్క భౌతిక కాయాన్ని దేవుడు పరమునకు ఆయన సన్నిధిలో విస్తరించడానికి తీసుకున్నాడు. మహాదేవునికి మహిమ కలుగునుగాక. తన దాసుడిని తన రాజ్యానికి చేర్చుకున్న దేవునికి మహిమ కలుగునుగాక.